అందరికీ నమస్కారాలండి. ఇది ఏ మతానికి సంబంధించింది కాదండి. ఆత్మల గురించి మన మానవులు ఎన్నెన్నో విధాలుగా అంటూ ఉంటారు. అంటే పరమాత్మ అనేది సముద్రమే అయితే ఆత్మలు అనేవి అటు సముద్రంలో బిందువు లాంటివి అని కొందరు అంటారు. అలాగే శరీరం వేరే ఆత్మ వేరే అని మరి కొందరు అంటారు. అలాగే ఒక జన్మ తయారైనాక అట్టి జన్మ అన్ని విధాలు సక్రమంగా ఉంటే అది పనిచేస్తుంది, అంతే తప్ప అందులో మరొకటి ఏముండదు అంటారు. అలాగే ఆత్మలు శరీరాలను సొక్కలుగా అయిపోతాయని కొందరు అంటారు. ఆత్మకు సావు ఉండదు, ఎన్నో శరీరాలు జరుగుతుందని మరికొందరు అంటారు. అలాగే ఏ జీవైనా చనిపోగానే మట్టి మట్టిలో, గాలి గాలిలో, నీరు నీరులో ఇంతే అంటారు. ఇలా ఇంకను ఇంకను ఎవరు చూసినట్టు వాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే నేను కూడా చెప్పేది ఏమంటే, జీవుడు అనేవాడు దేవుడిలో భాగము, ఆత్మ అనేది పరమాత్మలో భాగం, అలాగే ఈ శరీరమేమో ఈ భౌతిక మట్టిలో భాగము. కనుక శరీరంలో ఉన్న ఆత్మకు పరమాత్మకి ఎంత తెలుసో దానికి అంతే తెలుసు. అలాగే ఆత్మలు ఆయా శరీరాల్లో చేరినాక ఆయా శరీరాల రూపమే దాని యొక్క రూపం. ఆ విధంగా ఆ శరీరాలు దాల్చినాక ఆత్మకు నూటికి తొంభై తొమ్మిది శాతం కన్నా ఎక్కువనే జ్ఞానం అనేది మరుగున పడుతుంది. ఎందుకంటే ఇది అశాశ్వతమైన శరీరం కనుక కొంతకాలం దీనిని కాపాడుకునే ప్రయత్నము. నిజానికి ఆత్మకు తెలియని ఈ సృష్టిలో ఏమీ లేదు. కానీ శరీరంలో ఉన్నంత కాలము ఆత్మకు ఏమీ తెలిసే అవకాశమే లేదు. కానీ రాత్రిళ్ళు శరీరాన్ని వదిలి ఈ విశ్వంలోకి పయనిస్తూ ఉంటుంది. కనుకనే అందులోని భాగంగానే ఏవేవో కలలుగా మనకు వస్తుంటాయి. అట్టి కలలలో పంచాయతీలే కాదు, గోలలే కాదు, ప్రయాణాలు, ప్రబోజనాలు, ప్రమాదాలు, ఆనందాలు. అయితే విచిత్రంగా అట్టి పంచాయతీలలో, అట్టి సంభాషణలలో పది మందే కాదు ఎందరో ఉంటారు. అందులో ఎవరి మాట వారు మాట్లాడుతూ ఉంటారు. నిజానికి అందరు ఉండరు కదా, అంతమంది ఉండరు కదా. నిజానికి ఒకటే ఆత్మ కదా అది. కానీ అన్ని లౌకిక తర్కాలు ఎలా మనకు తెలుస్తుంటాయి? ఇది మహా విచిత్రం. మన యొక్క ఆత్మే అలా పదే కాదు, మూడు వందల అరవై శక్తులుగా ఈ విశ్వంలో సాగగలదు. మూడు వందల శక్తులు గల లౌకికాలతో కూడా ప్రవర్తించగలదు. అందుకే ఎన్నెన్నో విచిత్రవాదాలు చేస్తూ ఉంటుంది. ఇక తిరిగి మెలకు వచ్చినాక మరలా ఏమీ తెలియని అమాయకంగా శరీరంతో మమేకమై ఉంటుంది. అంతేకాదు సుమా, ఆత్మలకు బంధాలు, బంధుత్వాలు, రక్తబంధం, మిత్రబంధం ఇవన్నీ ఎరిగి ఉంటాయి. కనుక ఇటు ఆత్మ ఏ ఊర్లో ఏ సోదరుల మధ్య ఏ తల్లి కడుపులో జన్మించాలో అటు ఆత్మలకు ఖచ్చితంగా తెలుసు. అదే విధంగానే అదే ఊర్లో అదే తల్లి కడుపులో అదే సోదరుల మిత్రుల మధ్య వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి ఆ విధంగా శిశువు రూపాన తల్లి కడుపులోకి వచ్చి పుడుతుంది. ఇది బూటకం కాదు. కానీ నేను ఒకప్పుడు ఇదంతా బూటకమే అనుకున్నాను. కానీ నేను నూట ఒక కొండలపై ఆరాధన చేసి శోధించి సాధించిన సత్యాలలో ఇది కూడా ఒకటే. అంతేకాదు సుమా, ఆ గ్రామాల్లో పుట్టుకొచ్చినాక ఇక ఆ గ్రామస్తులు కూడాను అంతకుముందే మిత్రులుగా పుట్టినవారే. అలాగే వారు కూడాను వారి వారి ఆత్మలు కూడాను అంతే. అది మిత్ర బంధు సముదాయమని అలా అన్ని ఆత్మలు కూడాను అలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చే ఆ విధంగా మరలా శరీరాలు దాలుస్తారు. ఆ విధంగా ఆత్మలు శరీరం లేనప్పుడు ఎంతెంతో విశ్వరహస్యాలు తెలిసి సాగుతూ ఉంటాయి. ఇక ఆ విధంగా శరీరం యొక్క ఆయువు సంపూర్ణమైన తర్వాత తిరిగి శరీరం ఏమో సృష్టిలో కలిసిపోతుంది, మరలా ఆత్మేమో ఈ విషయంలోనే విహరిస్తూ ఉంటుంది. అలాగే మన తల్లిదండ్రులు అంతే, మనము అంతే, మన కడుపులో పుట్టే బిడ్డలు కూడా అంతే, వారి కడుపులో పుట్టే మనవలు కూడా అంతే. ఆ విధంగా ఆత్మబంధాల కలయికే ఈ యొక్క జన్మల యొక్క జీవన సరళి. అలాగే మరలా మరలా అయితే జన్మలు కూడా అంతే. తన వారు, తన తల్లిదండ్రులు, తన తోబుట్లు, తన బంధువులు, మిత్రులు వీరంతా ఎక్కడున్నారు అనుకుని ఎత్తుకుంటూ పోయి మరలా అలాగే పుడుతూ ఉంటారు. ఈ విధంగా ఆత్మ అనేది మహాజ్ఞాని. అంటే ఆత్మ పరమాత్మలోని భాగం కనుక ఇక శరీరాలు దాల్చిన తర్వాత పాపం ఏమీ తెలియని అమాయకంగా కాలం గడుపుతూ ఉంటుంది. అయితే ఇది మానవ జాతిలో మాత్రమేనా లేక ఇతర జీవజాతుల్లో ఏమిటి అని అనుకోవచ్చు. ఇక జంతువుల్ని క్రూరత్వంగా మూర్ఖత్వంగా కోసుకుని తింటుంటాం కదా, ఒక మానవులకు మాత్రమే ఇలాంటి కుయతనాలు వినిపిస్తామా అనుకుంటాము. నిజమే, మన మానవ జాతి విషయానికి వస్తేనే ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటాము. భక్తి, భయము, దేవుడు, ఆత్మ, పరమాత్మ, దేవుడు, జీవుడు అంటూ రక్తబంధం, ఆత్మబంధం, ప్రేమ బంధం, స్నేహబంధం ఇవన్నీ కూడాను ఇవన్నీ అనుకుంటూ ఉంటాం. కానీ ఇక జంతువుల విషయానికి వస్తే మాత్రం కనిపించిన ప్రతి జంతువుని కూడాను కడుపే కైలాసంగా ఇవన్నీ పట్టించుకోకుండా తింటాము. వాటిలో గల ఆత్మ గురించి ఏ మాత్రమూ ఆలోచించము. కానీ వాటిలో కూడాను ఆత్మ అనేది ఇదే విధంగా ఏ ఏ జాతి జంతు సమూ సముదాయంలో ఉన్నా అది కూడాను ఆయా జాతి యొక్క బంధం ప్రకారంగానే జన్మలెత్తూ ఉంటుంది. అవి కూడాను వాటిలో గల జీవుడే దేవుడు కనుక అవి కూడా మనలాగే గతంలో తన తల్లి ఎవరో, తన బంధుమిత్రులు ఎవరో అలాగే వెతుక్కుంటూ వెళ్ళి మరలా ఆ తల్లి కడుపులోనే తయారవుతుంది. అవి కూడాను కొన్ని గుంపులుగా జీవిస్తున్న మాట నిజమే కదా. ఆ విధంగా అన్నింటిలో ఉన్న ఆత్మ కూడాను అలాగే వచ్చి మరలా మనో మరో జన్మలుగా గుంపులుగానే కలిసి పుడుతూ జీవనం సాగుతుంటాయి. మనం అనుకుంటాము ఈ బిడ్డ నా బిడ్డని, కానీ శరీరం నీదే కానీ ఆత్మకు నీకు ఎటువంటి సంబంధము లేదు. అందుకే మన పెద్దలు అంటుంటారు, అందుకే మన పెద్దలు పూర్వజన్మ బంధం అంటూ మోటుగా అంటుంటారు. కానీ ఇందులో పరమసత్యం దాగి ఉంది. నిజానికి శరీరాలు వేరు, కానీ ఆత్మలు మాత్రం అలాగే ముడిపడి ఉంటాయి. సోదర బంధం కూడా అంతే. గతంలో పోయిన సోదరులందరూ కూడా ఎక్కడ పుట్టారు అంటూ ఎత్తుక్కుంటూ వచ్చి అదే సముదాయంలో పుట్టుకొస్తాము. శరీరాలు కొత్తవే అయినా ఆత్మలు అనేవి సోదర భావము ఒకటే, ఆ తల్లి ఒకటే, అలాగే మిత్రబంధం కూడా ఒకటే.
ఇదే విధంగా మనుషులే కావచ్చు, ఇతర జంతు జాతులే కావచ్చు, అలాగే ఆ విధంగానే సృష్టి పయనం సాగుతూ ఉంటుంది. ఈ విషయాన్ని నేను జ్ఞానం ఎరిగిన నుండి అవునా కాదా అవునా కాదా అని వందల సార్లు పరిశీలించాను. శరీరాలు వేరైనా ఆత్మలు పరమాత్మలోని భాగం కనుక, జీవుడైన వాడు ఆ దేవుడిలో భాగమే కనుక, దేవుడికి తెలియనిది ఏమీ లేదు కనుక ఈ విధంగా తెలుసుకోగలిగాను. ఇక ఇంతేకా సుమా, ఇక ఆయువు సంపూర్ణం చేసుకొని చనిపోయినాక కూడాను మన బంధుమిత్రుల సముదాయంలో జీవనం సాగించాడు కనుక కొందరు బ్రతుకు తెరువుకై చాలా దూరం వెళ్తారు, జిల్లాలు రాష్ట్రాలు దేశాలు కూడా దాటి వెళ్తారు. ఇక అక్కడ ఈ జన్మను అంతం చేయకూడదు. కడకు పండు పండే కాలంలో తిరిగి జన్మభూమి కాడికి వచ్చేయాలి. ఎందుకు అంటే మానవుడి ఆయుష్కాలం అనేది ఆ విశ్వదాత ఇచ్చింది వంద సంవత్సరాల వరకే. కానీ చనిపోయాక ఈ శరీరాన్ని ఎక్కడో దూరంగా దిక్కులేని కాడ సృష్టిలో కలపడం వలన ఇక అక్కడ ఎంతకాలం ఉండాలి? వందే కాదు, వెయ్యి సంవత్సరాలే కాదు, లక్ష సంవత్సరాలు కాదు, కోటి సంవత్సరాలు కూడాను అక్కడే ఉండాలి కదా. ఇక్కడ మట్టితో తయారైన ఈ శరీరంని ఎక్కడో పెట్టడం అనేది చాలా తప్పు. నిజానికి మన ఊర్లో మట్టి ద్వారానే మనం తయారైన తయారయ్యాము కనుక ఇటు రుణబంధాన్ని తిరిగి ఈ మట్టిలోనే కలపాలి. ఇంతేకాదు మా ఆత్మ కూడా అక్కడ ఒంటరైపోతుంది. తనకు శరీరం రూపం లేకపోయినా తన వారెవరో అక్కడ ఎవరు కనిపించరు. కనుక కడకు తన జన్మభూమిలోనే తీర్చుకునే ప్రయత్నం చేయాలి. ఇక్కడ మరణించడం వలన మన వారు, మన బంధువులు, మిత్రులు, సోదరులు, గ్రామస్తులు వారి వారి శరీరాలు ఏమిటి ఉంటాయి, అలాగే వారి వారి ఆత్మలు కూడాను ఏమిటి ఉంటాయి కనుక అంతా కూడా ఐక్యంగా మరలా జన్మలు తిందాక ఇక్కడే కలిసిమెలిసి ఉంటాయి. కనుక చివరి దశలో ఆత్మను శరీరాన్ని తీసుకెళ్లి ఎక్కడో దిక్కులేనట్లుగా చేయకండి. అజ్ఞానంతో శరీరం అనేది ఆస్తులు, ధనము, డబ్బు అంటూ ఎక్కడికో తీసుకెళ్తుంది. జ్ఞానం మర్చిపోతుంది. అక్కడ మేడలు, మిద్దెలు, డబ్బులు, బంగారాలు, ఆస్తులు సంపాదిస్తుంది. ఇక వాటిని చూస్తూ మురుస్తూ విర్రవీగుతుంది శరీరము. కానీ ఆయుష్కాలం అనేది సంపూర్ణమవుతున్న సంగతి తెలిసి కూడా తెలియనట్టుగా నటిస్తుంది. ఇక ముగిశాక ఒంటరి అవుతావు. కనుక నీ ఆస్తులు, నువ్వు సంపాదించినట్టు ఆస్తులు నువ్వు పుట్టక ముందు మట్టి రూపంలో ఉన్నది, ఇటుక పెడ్డల రూపంలో ఉన్నాయి, ఎండి బంగారాలు కూడా అంతకు ముందే భూమిలో ఉన్నాయి. నువ్వు పుట్టక ముందున్న ఇనప వస్తు వాహనాలే, ఇదంతా కూడా ఈ భూమిలోదే భూమిలోనే ఉంటాయి. వాటి కోసం జన్మ ఎక్కడో దిక్కులేనుగా ఒంటరి చేసుకోవద్దు. శరీరం మలిగిపోయినాక వాటికి నీకు సంబంధం ఉండదు కదా. జీవుడు దేవుడు కనుక ఆ దేవుడికి తెలియదు ఏం లేదు కనుక ఏనుగంతటిదైనా సరే అందులో ఉన్న జీవుడు అనబడే దేవుడు బయటికి వెళ్ళిన తర్వాత చీమలు, ఈగలు, ఈపి పురుగులు దీని యజమాని వెళ్ళిపోయాడు, ఇది నన్ను ఏమీ చేయలేదన్నట్లు అంతటి ఏనుగునికి ఇంతటి పురుగులు కొరుక్కొని తింటుంటాయి కదా. నిజానికి ఈ భౌతిక రూపం అనేది అంతటి అమాయకమైంది. కానుక భౌతిక రూపము మహా అమాయకమైంది. ఆత్మకు మాత్రం ఈ విశ్వంలో ఆత్మ కనుక విశ్వరాశియాలు మొత్తము తెలుసు. ఇలా అన్ని జాతి ఆత్మలు కూడా ఈ విశ్వంలో ఈ భూమి చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. తన వారిని తన బంధుమిత్రుల్ని ఎత్తుకుంటూ తిరుగుతూ ఉంటాయి. మరలా కాలం సమకూరిన తర్వాత ఒకే ప్రాంతాన్ని పుట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. అంతేకాక పట్టణాల్లో అయితే డ్రైనేజీ మురికి బురద కాలువలలో బూడిద కలుపుతారు. ఇక అందులోనే కదా వేలు లక్షల కోట్ల సంవత్సరాలు మన శరీరం ఉండాల్సింది. ఇది అవసరమా? కనుక మనం పుట్టిన పల్లె గ్రామాలకు వచ్చేసి పవిత్రంగా జీవనది ఒడ్లలో ఒక ఋషులు మునుల్లాగా మట్టి లోపల సమాధులుగా చేయించుకోవాలి. ఇది జన్మకు చాలా పవిత్ర కార్యము. ఇది ఆ విశ్వకర్మ గారు చెప్పమంటే చెప్పాను. ఈ జన్మనిచ్చిన తల్లిదండ్రులకు సదా వందనాలు.